మనలో చాలా మంది నిత్యం ఏవో ఒక సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. వివాహం, దాంపత్యం, సంతానం, చదువు, ఉద్యోగం, ఆర్థికంగా కావచ్చు, అలాగే మరీ ముఖ్యంగా చెప్పాలంటే మనలో చాలా మందికి ఉండేటువంటి సమస్య అనారోగ్యం. వీటన్నిటి నుంచి బయటపడాలని ఎన్నో పూజలు వ్రతాలు చేస్తాం. అలా చేసినా సరే మనకి ఫలితం లేకపోతే దైవానుగ్రహం మన పైన లేదేమో అనుకుంటాం. కానీ పితృదేవతల అనుగ్రహం మన పైన లేకపోవడం వల్లే ఇవన్నీ మనకు సంభవిస్తున్నాయని మీలో ఎంతమందికి తెలుసు? నిజమే. మరి అలాంటి పితృదేవతల అనుగ్రహం మనం పొందాలంటే అద్భుతమైన అవకాశమే మహాలయ పక్షం. సెప్టెంబర్ ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు, అంటే సెప్టెంబర్ ఎనిమిది భాద్రపద బహుళ పాడ్యమి నుంచి మహాలయ అమావాస్య ఇరవై ఒకటవ తారీఖు అండి. ఈ పక్షం రోజులు కూడా పితృదేవతలు భూమిపైకి వస్తారని, మనం చేసేటువంటి క్రతువులు ఏవైతే ఉంటాయో అవి స్వీకరించి వారి వారి కుటుంబాలను వారు దీవిస్తారని చెబుతూ ఉంటారు. మరి అటువంటి వారికి తర్పణం కానీ హోమాలు కానీ చేయించడం ఎంతో ముఖ్యమంటారు. అలా తిలాహోమం అనేది ఎంతో విశేషంగా చెబుతారు పితృదేవతలకి సంబంధించి. కాశీ లాంటి మహాపుణ్యక్షేత్రంలో, ముక్తి క్షేత్రంగా చెప్తున్నటువంటి ఆ ప్రదేశంలో పవిత్ర గంగానది ఒడ్డున నిత్యాగ్ని ఆశ్రమం తరపున శ్రీని గురూజీ గారి ఆధ్వర్యంలో తిలాహోమం నిర్వహిస్తున్నారు. అలాగే ద్వాదశి రోజున, అంటే ఈ భాద్రపదంలో వచ్చేటువంటి ఈ పితృపక్షాల్లో వచ్చేటువంటి ద్వాదశి రోజున వేద విద్యార్థులు, వేద పండితులు, అలాగే సాధువులకు ప్రత్యేకంగా వస్త్రదానం, దక్షిణ సమర్పణ, అలాగే వారికి అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మొత్తంగా పదిహేను వందల యాభై ఒక్క రూపాయలకే చేస్తున్నారు. మరి ఎవరైతే గతించిన మీ పూర్వీకుల పేరు మీద మీరు చేయిద్దాం అనుకుంటున్నారు ఈ కార్యక్రమం, మీకు ఒక లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంకా సందేహాలు ఏమన్నా ఉన్నట్లయితే కనుక మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేసి వివరాలు కనుక్కోండి. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు క్లియర్ చేస్తారు. ఇది ఒక గొప్ప అవకాశంగా మనం భావించవచ్చండి. సాధారణంగా ఇలాంటి హోమాలు ఏమైనా చేయాలంటే వేలల్లో ఖర్చు అవుతుందని చెప్తారు. అయితే కేవలం పదిహేను వందల యాభై ఒక్క రూపాయలకి, అది కూడా ఒక్కరోజు కాదు, ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభిస్తే ఇరవై ఒకటి వరకు, అంటే ఈ పక్షం రోజుల పాటు ప్రతిరోజు కూడా గతించిన మీ పూర్వీకుల పేరు గోత్రంతో తిలాహోమం అనేది చేయటం జరుగుతుంది. వివరాల కొరకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేసి మీరు మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఈ తిలాహోమంలో పాల్గొని మీ పూర్వీకుల అనుగ్రహాన్ని పొందండి.